పడమర ఫేసింగ్ వాళ్ళు ఏ విధంగా ప్లాన్స్ అనేది తీసుకుంటున్నారు అంటే, మనం గతంలో కూడా తూర్పు ఇంటి వాళ్ళు ఏ విధంగా తీసుకోవాలి, ఒక ఎగ్జాంపుల్గా ఒక 50x60లో ఏ విధంగా ఉండాలి అనేది మనం గత వీడియోలో చెప్పాము. ఈ వీడియోలో పడమరలో రోడ్డు ఉండి పడమర ఫేసింగ్ వాళ్ళు ఏ విధమైనటువంటి ప్లాన్స్ తీసుకుంటున్నారు, అసలు ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, గృహం అనేది ఏ విధంగా నిర్మించుకోవాలి, ఈ వీడియో పూర్తి వీడియో చూస్తే ఎలా కట్టుకోవాలి, ఎలా కడుతున్నాము, రెండింటికి గల తేడా ఏమిటి ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. చూడండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో పడమర ఫేసింగ్ ఇంటి వాళ్ళు ఏ విధమైనటువంటి ప్లాన్స్ తీసుకుంటున్నారు అంటే, మనం గతంలో తూర్పు ఫేసింగ్ వాళ్ళు అంటే ఒక 50x60 ఈ ప్లాట్లో ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్ చేయాలి, ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, ఆ వీడియో ఒకసారి చూడండి, చూడని వాళ్ళు ఉంటే. తర్వాత పడమర ఫేసింగు ఏ విధంగా ఉండాలి, ఒక ప్లాన్ అనేది, ఒక ఇల్లు అనేది ఏ విధంగా ఉండాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, చాలామంది కూడా అంటే ఇప్పట్లో మిస్టేక్స్ ఎక్కువ చేస్తున్నారు, శాస్త్ర ప్రకారంగా గృహాన్ని తక్కువ నిర్మించుకుంటున్నారు. చూడండి ఒకసారి, ఇది ఒక స్థలం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అయితే మనం ఇప్పుడు పడమర ఫేసింగ్ కాబట్టి మీకు అర్థం కావాలి కదా, ఇక్కడనే గీసుకుందాం. పడమర ఫేసింగ్ ప్లాట్. ఈ ప్లాట్లో అంటే అసలు ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు మనం ఏ విధంగా నిర్మించుకుంటున్నాం, రెండు కూడా చర్చించుకుందాం. ఫస్ట్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి ఒకసారి మీరు ఇక్కడ చూడండి. పడమర ఫేసింగ్ వాళ్ళు అంటే ఇప్పుడు చాలామంది కూడా ఈ నైరుతిలో ఇల్లు అనేది కట్టడం జరుగుతుంది. సరే, ఓకే, చాలామంది కూడా భయపడుతుంటారు కాబట్టి ఇక్కడ తక్కువ ప్లేస్ ఉండాలి, ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉండాలి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు కదా, నో ప్రాబ్లం. కానీ శాస్త్రం ఏం చెప్పింది అంటే పడమరలో రోడ్డు ఉన్నప్పుడు పడమరలో మనకు ఖాళీ ప్లేస్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎందుకు? మన ఇంటి భాగం ఏదైతే ఉందో దాని ముందే వాకిలి అనేది ఉంటుంది కాబట్టి. అసలు ఒరిజినల్ శాస్త్ర ప్రకారంగా తీసుకుంటే మన ఇల్లు ఎంతైతే ఉందో దానికి సగభాగం కానీ, మీకు ప్లేస్ వీలైతే మొత్తము కానీ, ఎన్ని ఫ్లోర్లు అనేది సంబంధం లేదు ఇక్కడ. సార్ 2 ఫ్లోర్లా 3 ఫ్లోర్లా అంటే ఎన్ని ఫ్లోర్లు అనేది సంబంధం లేదు. ఒక ఇండివిజువల్ ప్లాన్ సింగిల్ ఫ్లోర్ ఒకటే గ్రౌండ్ ఫ్లోర్ తీసుకుంటే ఇది ఒక 20x30, 30x40 అనుకున్నా కూడా దీంట్లో సగమైన వాకిలి అనేది ఉండాలి. మరి ఇప్పుడు వీలవుతుందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఎంత మనకు అనుకూలంగా ఉంటుందో దాని ప్రకారమే మాట్లాడుకుందాం. పురాతన శాస్త్ర ప్రకారం మాట్లాడుకోవాలి, దాని ప్రకారంగా ప్లాన్ తీసుకోవాలంటే మినిమం ఒక 300 గజాల నుంచి 500 గజాల వరకు ప్లేస్ అనేది ఉండాలి. తర్వాత ఎలా ఉండాలి అంటే ఈ విధంగా ప్లాన్ అనేది ఒరిజినల్ శాస్త్ర ప్రకారంగా ఉండొచ్చు. మీకు ఆటోమేటిక్గా పడమర అంతా కూడా ఖాళీ ప్లేస్ అనేది ఉంటుంది. ఆ తర్వాత తూర్పులో ఒక 5 అడుగులు, దక్షిణంలో ఒక 4 అడుగులు, ఉత్తరంలో ఒకవేళ మీకు వీలైతే ఒక 10 అడుగులు. ఇది ఉదాహరణగా మీకు ఇంచుమించు ఒక 40 ఇంటూ ఒక 30 ఉదాహరణగా అనుకోండి. దీంట్లో మీరు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే, సరే దాని గురించి తర్వాత మార్చేసుకుందాం. ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలి, శాస్త్ర ప్రకారంగా ప్లాన్ ఏ విధంగా ఉండాలంటే ఒక గుమ్మం, 2 కిటికీలు. ఇది పడమర ఫేసింగ్ ఇంటి యొక్క ముఖద్వారం. మీరు దీనికి ఆటోమేటిక్గా బెడ్రూమ్ అనేది మీరు నైరుతిలోనే వేసుకుంటారు అనుకుందాం. ఇది ఉదాహరణగా ఈ బెడ్రూమ్లోకి కిటికీ వచ్చింది. కిచెన్ అనేది మీరు ఆటోమేటిక్గా ఆగ్నేయంలోనే వేసుకుంటారు. ఒకవేళ మీకు వీలైతే ఇక్కడ పెట్టుకోండి, కానీ ఒరిజినల్ శాస్త్ర ప్రకారంగా మాత్రం ఈ ప్లేస్లో ఉండాలి పూజ గది అనేది. తర్వాత ఇదొక బెడ్రూమ్, ఒకవేళ మీకు వీలు ఉంది ఇదొక బెడ్రూమ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ. ఆటోమేటిక్గా ఈ బెడ్రూమ్కి 2 కిటికీలు, ఈ బెడ్రూమ్కి 2 కిటికీలు, ముఖద్వారానికి 2 కిటికీలు. చూడండి ఇక్కడ 4 కిటికీలు మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇక్కడ ఏమైందంటే శాస్త్ర ప్రకారంగా ఒక బెడ్రూమ్కు కానీ ఒక రూమ్కు కానీ 2 కిటికీలు ఉండాలి అన్న నియమం వచ్చింది. ఒక ముఖద్వారానికి 2 కిటికీలు ఖచ్చితంగా ఉండాలి అన్న నియమం కూడా వచ్చింది. అదే శాస్త్రం అంటే ప్రతి దానికి కూడా లింక్ అనేది ఉంటుంది. మీరు 4 కిటికీలు పెట్టుకోవడం వల్ల మీకు 8 ఉపయోగాలు అనేటివి జరిగాయి. లేదు మేము ఇంకా బ్రహ్మాండంగా పెట్టుకుంటామంటే ఇక్కడ కూడా ఇంకొక కిటికీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకు? మీ ఎలివేషన్ అనేది పడమర ఫేసింగ్ కాబట్టి, మీరు ఇంకా 2 కిటికీలు ఎక్స్ట్రా పెట్టుకుంటామంటే అది ఇంకా సూపర్. తర్వాత ముఖద్వారాలు మీకు శాస్త్ర ప్రకారంగా పడమరలో, తూర్పులో, దక్షిణంలో, ఉత్తరంలో ఇది ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఎందుకంటే చాలామందికి కూడా ఒక డౌట్ అనేది ఉంది, సార్ ముఖద్వారాలు ఎటు ఎటు పెట్టుకోవాలి, ముఖద్వారం పెట్టుకున్న తర్వాత ఉపద్వారాలు ఎటు ఎటు పెట్టుకోవాలి అంటే తూర్పు, ఉత్తరం, దక్షిణం ఈ ఇంటిని ధనదాగృహం అంటారు. నాలుగు దిక్కులలో ముఖద్వారాలు పెట్టుకుంటే అది విజయగృహం అంటారు. ఉత్తరంలో తూర్పులో ముఖద్వారాలు పెట్టుకుంటే అది క్రూరగృహం అంటారు. ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. దాని గురించి ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. అసలు ముఖద్వారాలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ఉపద్వారాలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది నేను స్పెషల్ వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, అర్థమవుతుంది మీకు. తర్వాత బెడ్రూమ్స్ వచ్చేసాయి, కిచెన్ వచ్చేసింది, ఇది వచ్చేసింది. తర్వాత ఇప్పుడు మనకి కావాల్సింది ఏంది? Dining hall. మీకు కన్వీనియంట్గా డైనింగ్ హాల్ ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. టీవీ సిస్టమ్ అంటారా, మీకు గతంలో కూడా నేను చెప్పాను. మనం టీవీ చూస్తున్నప్పుడు మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది చూడండి, స్పెషల్గా చేశాను. టీవీ వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కడ ఉండాలి, దీనికి ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. ఉన్నదల్లా ఒక్కటే, టీవీ అనేది మనం చూస్తున్నప్పుడు మన ముఖం అనేది తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలి. ఆ విధంగా మీరు టీవీ ఎక్కడైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. సార్ మరి ఈశాన్యంలో పెట్టుకోవచ్చా, ఆగ్నేయంలో పెట్టుకోవచ్చా? ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. మీ ముఖం తూర్పుకు ఉత్తరానికి మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి. తర్వాత సోఫా సెట్. సోఫా సెట్ కూడా ఇదే నియమం అనేది వర్తిస్తుంది. ఎందుకు? మన ముఖం అనేది సార్ మరి అందరూ అంటే అందరిది చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి మీరే యజమాని కాబట్టి మీది మాత్రమే మీకు పనిచేస్తుంది. అవతల వాళ్ళు వచ్చారా వేరే వాళ్ళు వచ్చారా అది సెకండ్ ప్రయారిటీ. ప్లేస్ ఉంది అంతా ఇలాగే కూర్చుంటామంటే అది వేరే విషయం, కానీ మొదటి నియమం మీరు ఖచ్చితంగా పాటించాలి, ఇంటి యొక్క గృహ యజమాని కాబట్టి. తర్వాత సోఫా సెట్ అనేది కూడా టీవీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు అనుకుందాం. సోఫా సెట్ కూడా ఆటోమేటిక్గా ఇలా అయినా ఏర్పాటు చేసుకోండి, ఇలా అయినా ఏర్పాటు చేసుకోండి. ఓకే, మీకు వీలున్నట్టుగా ప్లేస్ ఎంత పెద్దగా ఉంటే అంత విశాలంగా, ప్లేస్ ఎంత చిన్నగా ఉంటే అంత సర్దుకొని సోఫా సెట్ కానీ టీవీ కానీ ఏర్పాటు చేసుకోండి. అయిపోయింది, టీవీ అయిపోయింది, సోఫా సెట్ అయిపోయింది, పూజ గది అయిపోయింది, కిచెన్ అయిపోయింది, బెడ్రూమ్స్ అయిపోయాయి. ఇంకా ఏమున్నాయి ఈ ఇంట్లో మినిమం రిక్వైర్మెంట్స్ ఇవి. తర్వాత లాస్ట్ ఇంకేదంటే మనకు అతి ముఖ్యమైనది టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, టాయిలెట్స్ అనేది ఎక్కడ ఉండాలి. మీరు ఇక్కడ గమనించండి. సార్ మరి ఇల్లంతా మీరు ఈ విధంగానే వేసారు, మరి టాయిలెట్స్ ఎక్కడ పెట్టాలి అంటే ఒరిజినల్ శాస్త్ర ప్రకారంగా తీసుకుంటే టాయిలెట్స్ అనేవి ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో నిషేధం. ఎప్పుడు కూడా టాయిలెట్స్ అనేవి ఇంట్లో ఏర్పాటు చేసుకోకూడదు. కానీ తప్పదు సార్, తప్పదు కదా, మరి ఎలా? మరి ఇంట్లో టాయిలెట్స్ అనేది ఎక్కడ ఉండాలి? అసలు టాయిలెట్ల మీదనే మీకు ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ప్రస్తుతానికి మీకు పడమర ఫేసింగ్ వాళ్ళు టాయిలెట్స్ అనేది ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, కనిపించేటట్టయినా సరే మాకు కామన్ బాత్రూమ్స్ ఇవాళ రేపు కామన్ బాత్రూమ్స్ కామన్ అయిపోయాయి. కామన్ బాత్రూమ్స్ ఉండాలి కాబట్టి ఈ అందరికీ వాడుకునే విధంగా మాస్టర్ బెడ్రూమ్కు ఆగ్నేయ దిశగా, ఇలా అనేది ఏర్పాటు చేసుకోండి. డోర్ అనేది ఈస్ట్కి ఇస్తే ఇక్కడ డైనింగ్ వస్తుంది కాబట్టి బాగున్నది కాబట్టి ఉత్తరానికే ఇచ్చుకోండి. తర్వాత సార్ మాకు మన లోపల కూడా కావాలి, ఎటు పెట్టుకోవాలి? చాలామంది కూడా మిస్టేక్ చేస్తున్నారు. బాత్రూమ్స్ ఇక్కడ ఉంటేనే ఇది, ఇక్కడ ఉంటేనే ఇది అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు, మనం చూస్తున్నాం. కానీ అసలు బాత్రూమ్స్ అనేటివి ఇంట్లోనే ఉండొద్దు, అది ఇంకా ఎక్కడుంటే ఏంటి? కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఏవేవి డ్యామేజ్ అయితే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది కూడా మనకు శాస్త్రంలో చెప్పారు. కామన్ బాత్రూమ్ వచ్చేసింది. లోపల మీరు పర్సనల్గా వాడుకోవాలి అంటే ఎన్నో ఇళ్లలో నేను చూశాను, పూర్తి వాయువ్యంలో కానీ పూర్తి నైరుతిలో కానీ, చాలా ఇళ్లలో నైరుతిలో తక్కువ, కొన్ని ఇళ్లలో చూశాను పూర్తి వాయువ్యంలో ఖచ్చితంగా మీరు బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకోకండి, అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఒకవేళ మీకు వీలుంది ఇటు వేసుకోండి, ఇలా పొడుగ్గా, ఇక్కడ ఆటోమేటిక్గా మీకు డోర్ అనేది వస్తుంది కాబట్టి ఇలా వేసుకోండి. లేదు ఇలా ఈ వాయువ్య గదిలో నైరుతి దిశగా, వాయువ్య గదిలో నైరుతి దిశగా, చాలామంది కూడా రూమ్ రూమ్కి కూడా నైరుతి ఈశాన్యం అంటున్నారు. ఏ ఇంటికైనా కూడా ఒకే ఈశాన్యం ఉంటుంది, ఏ ఇంటికైనా కూడా ఒకే నైరుతి ఉంటుంది, ఏ ఇంటికైనా కూడా ఒకే ఆగ్నేయం, ఒకే వాయువ్యం, ఒకటొకటే ఉంటాయి. మళ్ళీ సపరేట్గా రూమ్ రూమ్కి చూడాల్సిన అవసరం లేదు. తర్వాత బాత్రూమ్స్ అనేటివి కూడా వచ్చేసాయి. తర్వాత గేట్ అనేది ఎక్కడ పెట్టుకోవాలి, మీరు ఇక్కడ చూడండి. ఒకవేళ మీకు వీలవుతుంది, ఇక్కడ మనకు స్థానాలు కరెక్ట్ వస్తున్నాయంటే ఉత్సంగ ప్రవేశం పెట్టుకోండి. ఇది నెంబర్ 1. ఎన్నో ఇళ్లలో చూస్తున్నాను పడమర ఫేసింగ్ వాళ్ళు వాయువ్యంలో గేట్ అనేది పెట్టుకుంటున్నారు. వాయువ్యంలో గేట్ అనేది పెట్టుకుంటే మీరు ఇంట్లోకి ఏ విధంగా వస్తున్నారు అనేది మీరే అబ్జర్వ్ చేయండి. మనం మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది, ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూడండి. హీనబాహు ప్రవేశం, ఉత్సంగ ప్రవేశం, పూర్ణబాహు ప్రవేశం, ఏ ప్రవేశం మన ఇంట్లోకి మంచిది అనేది నేను స్పెషల్ వీడియో కూడా చేశాను, చూడండి. మీకు వీలైతే ఉత్సంగ ప్రవేశం నెంబర్ 1. తర్వాత గేట్ అనేది వచ్చేసింది, ఓకే. తర్వాత మీకు బోర్ పాయింట్. చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే బోర్ పాయింట్ ఏ దిక్కైనా కూడా ఈశాన్యంలోనే, పూర్తి ఈశాన్యంలో ఎప్పుడు కూడా బోర్ అనేది వేయకూడదు. అది వాస్తు పురుషుని తల భాగం, అంటే బరువుల ప్రాసెస్ కాదు, బరువుల వాస్తు కాదు. కానీ కార్నర్లో ఎప్పుడు కూడా ఈ విధంగా కార్నర్లో ఎప్పుడు కూడా మనం బోర్ అనేది వేయకూడదు. ఒక రెండు భాగాలు ఇటు కానీ, ఒక రెండు భాగాలు ఇటు కానీ. కానీ మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే పడమరలో పర్జన్య స్థానంలో కూడా బోర్ అనేది వేసుకోవచ్చు, అది కూడా నీటి స్థానం కాబట్టి వేసుకోవచ్చు. పూర్తి ఈశాన్యంలో కాకుండా పడమర ఫేసింగ్ వాళ్ళు ఇక్కడైనా కూడా వేసుకోవచ్చు. కానీ చాలామంది కూడా భయపడుతుంటారు, అందరూ ఈశాన్యంలో వేస్తున్నారు కదా, మరి మనం ఎందుకు ఇక్కడ వేసుకోవాలని. ఎన్నో పురాతన ఇళ్ళు చూస్తే పడమరలో బావి ఉన్న ఇళ్ళు ఉన్నాయి, పడమరలో బోర్లు ఉన్న ఇళ్ళు ఉన్నాయి. పడమరలో గతంలో మనకు బోరింగ్ అనేది ఉంటుండే, మన చేతితో కొట్టే బోరింగ్ అనేది ఉంటుండే, ఆ బోరింగ్లు కూడా ఉన్నాయి. కావాలంటే మీరు పల్లెటూళ్ళలో అబ్జర్వ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంటి పైన వాటర్ ట్యాంక్ అనేది కూడా నైరుతిలో ఎప్పుడు కూడా పెట్టకూడదు. నైరుతిలో కాకుండా ఈ పడమర స్థానంలో పర్జన్య స్థానం మన స్థలానికి ఏ విధంగా అయితే ఉందో మన ఇంటిని కూడా 9 భాగాలు చేసుకొని ఈ పర్జన్య స్థానం ఎక్కడైతే వస్తుందో అక్కడ వాటర్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేయండి. సో అన్ని పాయింట్లు వచ్చేసినట్టే. బోర్ వచ్చేసింది, సంపు వచ్చేసింది. సంపు కూడా బోర్కు ఉన్న నియమాలే సంపుకు కూడా వర్తిస్తాయి. కానీ ఈ కాంపౌండ్ వాల్ కానీ ఈ ఇంటికి కానీ స్థలం తక్కువ ఉన్న వాళ్ళు దీనికి దీనికి అటాచ్డ్ చేసేసి కడుతున్నారు. ఒకవేళ మీకు ఇంకా తప్పదు అనుకుంటే మీ ఇష్టం, కానీ ఎప్పుడు కూడా ఇంటికి కాంపౌండ్ వాళ్ళకు టచ్ కాకుండా ఈ విధంగా మీరు సంప్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఇది కూడా పూర్తి ఈశాన్యంలో ఈ గేట్ల ముందు. తూర్పు రోడ్డు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ గేట్ ఉంటే ఇక్కడ పెద్ద గొయ్యి తెరిచి ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే డోర్ల ముందల ఇట్లా డోర్ల ముందల ఏర్పాటు అనేది చేస్తుంటారు. అవి ఇప్పుడు కూడా శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు. మీరు సంప్ అనేది ఏర్పాటు చేసుకోవాలి అని మీరు అనుకుంటే ఇలా ఒక 2, 3, 4 భాగాలు కానీ, ప్లేస్ తక్కువ ఉందంటే ఒక 3 భాగాలు, 2 భాగాలైనా పూర్తి కార్నర్లో ఎప్పుడు కూడా సంపు కానీ బోరు కానీ ఉండకూడదు. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. ఇదండి పడమర ఫేసింగ్ వాళ్ళు ఎలాంటి ఇల్లు నిర్మించుకోవాలి, ఎలాంటి ప్లాన్ అనేది తీసుకోవాలి. మరి ఇప్పట్లో చాలామంది కూడా ఇలాంటి ప్లాన్ తీసుకుంటున్నారా? లేదు. అసలు ఎలా తీసుకుంటున్నారు చూడండి. పడమరలో రోడ్డు ఉన్నవాళ్ళు, పడమర ఫేసింగ్ ఉన్నవాళ్ళు ప్లాన్ అనేది ఇప్పట్లో ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు మీరు చూద్దాం. ఓకేనా? తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇప్పుడు ఉన్న ప్లాన్లు, జనరల్ ప్లాన్లు. ఇంకా కొంతమంది అయితే దిక్కుల మీదనే ఇల్లు అనేది కడుతున్నారు. ఎప్పుడు కూడా దిక్కుల మీద ఇల్లు కట్టొద్దు. ఒక 6 ఫీట్లు 5 ఫీట్లు జాగా వదులుకున్నారు అనుకుందాం. పడమర ఫేసింగ్ వాళ్ళు మొదటగా వాయువ్యంలో గేటు, ఓకే. ముఖద్వారం అనేది ఏం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా పడమర ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఇలా ఆగ్నేయంలో మెట్లు అనేది వేసుకొని ఈ విధంగా ఇంట్లోకి వస్తున్నారు. ఇక్కడ ఒక ముఖద్వారం, ఒకే కిటికీ, రెండు కిటికీలు అనేది లేదు ఇప్పట్లో. తర్వాత ఇట్లా మధ్యలో ఒక గోడ తీసుకుంటారు, ఇట్లా రెండు బెడ్రూమ్లు వేసుకుంటారు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. బాత్రూంలో ఏం చేస్తుంటారు అంటే కొంతమంది కొన్ని ఇళ్లలో ఇలా పెట్టుకొని ఇట్లా, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, తర్వాత కిచెన్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ, తర్వాత పూజ గది అనేది ఇక్కడ, డైనింగ్ హాల్ ఇక్కడ, టీవీ ఇంకా ఇతరత్ర వాటికి కొన్ని కొన్ని ఇళ్లలో అయితే ఇక్కడ వేసుకుంటున్నారు, కొన్ని కొన్ని ఇళ్లలో అయితే ఇక్కడ వేసుకుంటున్నారు, కొన్ని కొన్ని ఇళ్లలో ఓకే టీవీది సోఫా సెట్ సెకండ్ ప్రయారిటీ. ఇప్పుడున్నటువంటి ప్లాన్లు ఈ విధంగా, ఇది ఒక 10 ఫీట్లు, ఇది ఒక 11 ఫీట్లు, ఉదాహరణగా ఇది ఒక 2 ఫీట్లు, ఇది ఒక 1 ఫీట్ అని అనుకుందాం. కిటికీలు అనేది కూడా ఇప్పుడు సెల్ఫ్లకు ఇబ్బంది అవుతుంది, కబోర్డ్లకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇటు అటు ఒకటే కిటికీ, ఎక్కడైనా సరే మీ ఇష్టం, ఒకే కిటికీ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక్కడ ఇయ్యరు చాలా ఇళ్ళలో. ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ఇస్తారు. ఎందుకు? ఇక్కడ మొత్తం కబోర్డ్లు రావాలి కాబట్టి. జనరల్ ప్లాన్స్ ఈ విధంగా తీసుకుంటున్నారు. పడమర ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అనేది నడుస్తుంది. ఇది కరెక్టేనా? చూడండి, ఇక్కడ ఇంటికి మధ్య భాగంలో ఎప్పుడు కూడా గోడ అనేది రాకూడదు, అది చాలా తప్పు. ఇది ఫస్ట్ మిస్టేక్. తర్వాత ఈ బాత్రూమ్స్ అనేటివి మీరు ఇలా ఏర్పాటు చేసుకోవడం వల్ల, ఈ బాత్రూమ్ అంటే ఓకే, దీనికి వెంటిలేటర్ ఇక్కడ ఇస్తారు, ఓకే, మరి దీనికి వెంటిలేషన్ పరిస్థితి ఏమిటి? కొంతమంది పైనంగా అదేంది మన లో రూఫ్లు వేసి ఆ పైపులు వదలడం కానీ, అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టడం కానీ, ఎంత అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టినా కూడా ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ. ఒరిజినాలిటీ అంటే ఏమిటి? పైన మనం వెంటిలేటర్స్ పెడతాం కదా, వెంటిలేటర్కి మించింది ఒరిజినాలిటీ లేదు. మీరు 10 అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టినా కూడా వెంటిలేటర్ కిందకి, అది ప్యూర్ ఒరిజినాలిటీ. ఆటోమేటిక్గా నేచర్ నుంచి తీసుకుంటుంది, వదిలేస్తుంది, బ్యాడ్ స్మెల్ అంతా తీసుకుంటుంది, మళ్ళీ మంచి స్మెల్ అంతా లోపలికి నింపేస్తుంది. అది ఒరిజినాలిటీ. మీరు ఎన్ని అడ్జస్ట్ ఫ్యాన్లు పెట్టినా కూడా లోపలికి గాలిని తీసుకురాలేవు. అది మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ఇప్పుడున్నటువంటి ఈ స్థితిలో. తర్వాత బాత్రూమ్స్ అనేటివి ఈ విధంగా పెట్టుకుంటున్నారు. అసలు పడమర ఫేసింగ్ వాళ్ళు ముఖద్వారం అనేది తూర్పులో ఎందుకు పెడుతున్నారు? చాలా ఇళ్లలో గమనించండి, పడమరలో రోడ్డు పెట్టుకొని తూర్పులో ఎందుకు ముఖద్వారాన్ని మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు? ఎందుకు? సూర్యకిరణాలు వస్తాయి కాబట్టి. మీరు ఇదే ముఖద్వారం పడమరలో పెట్టుకొని సబ్ డోర్స్ పెట్టుకోండి, ఏం కాదు, సబ్ డోర్స్ ఉండొచ్చు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, స్పెషల్ వీడియో చేస్తానని, సబ్ డోర్స్ ఉండొచ్చు, కానీ ముఖద్వారం అనేది ఎందుకు పెట్టుకుంటున్నారు? ఈ ముఖద్వారం మీరు పెట్టుకోవడం వల్ల ఇక్కడ చూడండి, వీళ్ళు ఇలా ఈనబాహు ప్రవేశం ద్వారా వచ్చి ఇంట్లోకి ఈ విధంగా వెళ్ళి, మీరు ఇంట్లో ఎంత శాస్త్ర ప్రకారంగా కట్టుకున్నా కూడా ఈ రెండు మిస్టేక్స్ పెద్ద మిస్టేక్స్.
ఈ రెండు చాలు, మిగతావన్నీ కూడా సెకండ్ ప్రయారిటీ. ఈ రెండే ఫస్ట్ మన ఇంటికి అశుభం కలగాలి అంటే ఫస్ట్ ఈ రెండే. శుభాశుభాలు మన చేతిలో లేవు, కానీ మనం చేసుకునే పద్ధతి, మనం నిర్మించుకునే పద్ధతి అయినా కరెక్ట్గా ఉండాలి కదా. చేసేవే మిస్టేక్స్, మళ్ళీ దాంట్లో సార్ మాకు ఇలా బాగాలేదు అలా బాగాలేదు, కొన్ని కొన్ని కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది, తప్పదు. కానీ మరీ ఘోరంగా కూడా కాంప్రమైజ్ అయితే ఆ ఇల్లు అనేది యోగించదు, మనకు వర్తించదు, మనకు ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. కాబట్టి మీరు ఇలాంటి తప్పులు ఎప్పుడు కూడా చేయకండి. ఇలాంటి తప్పులు చేసి చిన్న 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 మిస్టేక్స్ చేసి అనవసరంగా ఇంట్లో బాధలు, ఎన్నో రకాలైనటువంటి చెప్పలేం, కొన్ని కొన్ని అన్నీ కూడా బయటికి చెప్పలేమండి, అర్థం చేసుకోవాలి ఎందుకు చెప్పట్లేదు అనేది. పడమర ఫేసింగ్ వాళ్ళు ఏ విధంగా ప్లాన్ అనేది తీసుకోవాలి, పడమర ఫేసింగ్ వాళ్ళు ఏ విధంగా ప్లాన్స్ తీసుకొని ఇల్లు నిర్మించుకుంటున్నారు అనేది ఈరోజు వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఈ వీడియో అంతా మీకు అర్థమయ్యిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, రెండు పాయింట్లు కూడా చెప్పడం జరిగింది. మన విజ్ఞాన వాస్తులో ప్రసారం అయ్యే ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి, వాస్తుపై అవగాహన పెంచుకోండి, మీ ఇల్లు మీరే సొంతంగా నిర్మించుకోండి. ఎందుకంటే జీవితంలో ఒకేసారి ఇల్లు కట్టడం అనేది ఆషామాషి కాదు. ఇప్పుడున్న పరిస్థితులలో మీకు స్థలం తక్కువగా ఉంది, మాకు విస్తీర్ణం తక్కువగా ఉంది అన్నప్పుడు ఇల్లు సైజ్ అనేది తక్కువ చేసుకోండి. విస్తీర్ణం తక్కువగా ఉంది, ఇల్లు అనేది పెద్దగా కావాలి అంటే కాదు. ఎప్పుడు కూడా మీరు ఇది బాగా మైండ్లో పెట్టుకోండి. ఇల్లు ప్లేస్ ఎంతైతే ఉందో దాంట్లో శాస్త్ర ప్రకారంగా ఇల్లు ఎంత పడుతుంది అనేది ఆలోచన చేసుకునే మీరు గృహాన్ని నిర్మించండి. చాలామంది కూడా రెంటు రెంటు రెంట్ అని రెంట్లపై మనం పరుగులెడుతున్నాం, కానీ ఒకసారి ఇల్లు కట్టిన తర్వాత ఎన్ని రెంట్లు వచ్చినా కూడా మనకు వ్యర్థమే. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి, అబ్జర్వ్ చేయండి, మన వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీ స్నేహితులకు మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ పంపించండి. ఈ మిస్టేక్స్ చేయకుండా కాపాడండి. సరైన ప్లాన్స్ తీసుకొని గృహాన్ని నిర్మించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.